Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? నేను డీమార్ట్కి వెళ్ళాను అనమాట. ఇవన్నీ సామాన్ తెచ్చుకున్నాను. నాకు సామాన్లు పిచ్చేదన్నమాట జర. అయితే ఇది మా బాబుకి తీసుకున్నాను. ఇది మా బాబుకి తీసుకున్నానండి ప్యాన్. ఇది కూడా కడాయి కూడా మా బాబుకి తీసుకున్నాను. చాలా వెయిట్ ఉంది. ఇది కూడా చాలా వెయిట్ ఉంది, మంచిగా అనిపించింది. స్టీల్ది అంత మొత్తం లోపల బయట మొత్తం స్టీల్ అనమాట. వెయిట్ బాగుంది. నాకు స్టీల్ది కావాలని అన్నాడు మా బాబు, అంటే ఇవి రెండు తీసుకున్నాను అనమాట. ఇట్లాంటిది ఇంకొకటి కూడా కావాలన్నాడు, కానీ దొరకలేదు, ఒకటే దొరికింది. మంచిగా దీనికి క్యాప్ కూడా వచ్చింది, రెండింటికి యూజ్ అవుతుంది ఇది. ఇట్లా ఇది సెట్ లాగా వచ్చింది అనమాట. నేను డబ్బా తీసేసాను, మళ్ళీ దీన్ని కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా రెండింటికి కవర్ అవుతుంది, మంచిగా ఉంది ఇది. రెండింటికి అది కవర్ అవుతుంది. ఇంకా వేరే కూడా చూసాము ఇట్లా క్యాప్, కానీ దొరకలేదు. ఇక దీనికి వచ్చింది కాబట్టి రెండింటికి సెట్ అవుతుంది కాబట్టి ఇక అందుకే ఊరుకున్నాను. టిఫిన్ బాక్సులు కూడా తీసుకున్నాను అనమాట. ఎన్ని సిక్స్ తీసుకున్నాను, అన్నీ ఒకే రకంగా తీసుకున్నాను టిఫిన్ బాక్సులు. మనకు ఫ్రిడ్జ్లో ఏదైనా మనకు కూర మిగులుతుంది, సాంబార్ అయినా ఏదైనా మిగులుతుంది కదా, మనం వెళ్ళి ఇట్లా పెట్టేసుకుంటే స్మెల్ రాకుండా కూడా ఉంటుంది. మనము గిన్నెలో పోసి మూత పెడితే కొంచెం స్మెల్ లాగా కూడా వస్తుంది. అందుకే మా బాబుకు నాకని తీసుకున్నాను టిఫిన్ బాక్సులు. మా బాబు ఎన్ని కావాలంటాడో అన్నీ తీసేసుకుంటాడు. ఫోన్లో అడిగితే చూపిస్తాను వానికి. అందుకే నేను 6 తీసుకున్నాను, ఎందుకంటే వాడికి వస్తుంది మాకు వస్తాయి అని తీసుకున్నాను. ఇది కూడా నా దగ్గర ఉన్నది, ఇది కట్టర్ది. మా బాబు కావాలన్నాడు, ఇది కూడా తీసుకున్నాను, మా బాబు కోసం తీసుకున్నాను. ఇది జాలి అంటే ఇంకా పెద్దగా కూడా ఉన్నాయి జాలీలో, 4 మూలల ఎంత ఉన్నది, ఇంకా చిన్న ఉన్నాయి, అంటే సైజుని బట్టి ఉన్నాయన్నమాట. నేను నార్మల్గా తెచ్చుకున్నాను. ఇది నాకనే తెచ్చుకున్నాను, కానీ మా బాబు అడిగితే మా బాబుకి ఇస్తాను. ఒకవేళ వద్దు అంటే నేనే తీసుకుంటాను. వాడికి కూడా ఉన్నదని చెప్పిండు, కానీ నాకు ఇంట్లో ప్లాస్టిక్ది ఉంటుంది. అప్పుడప్పుడు నేను ప్లాస్టిక్ దాంతో కడుగుతా, మీరు చూస్తారను. కానీ ఇది కూడా నాకు నచ్చింది అన్నట్టు, అది స్టీల్గా కాదు, మంచిగా అనిపించింది, తీసుకున్నాను ఇది కూడా. ఇది చట్నీ మంచి, ఇవన్నీ కూరగాయల చట్నీ అనమాట. ఒకటి ఇప్పుకొని తిన్నాము ఇప్పుడు, ఇంతకు మొదలే వచ్చామన్నమాట మేము డీమార్ట్ నుండి. చూద్దాం టేస్ట్ అని తిన్నాము, బాగుంది. అన్ని కూరగాయలు, మామిడికాయ అన్నీ కలిసి ఉంటుంది అనమాట. నిమ్మకాయ అంతా కలిపి మొత్తము చట్నీ చేస్తారు మంచిగా, ఇట్లా స్మూత్గా అట్లా చేసేస్తారు అనమాట. ఈ చట్నీ మంచిగా ఉంది, టేస్ట్గా కూడా ఉంది. ఇవి 2 బాటిల్ తీసుకున్నాము.
మా బాబు కానీ ఇది ఉంచిన, వాడికి కావాలంటే ఇస్తాను, లేకుంటే మేమే వాడుకుంటాము. ఒక డిప్ అయితే బాగానే ఉంది, పర్వాలేదు. మా బాబు చిన్న కుక్కర్ తెమ్మన్నాడు. కుక్కరు అప్పుడు నేను కుక్కర్ తీసుకొచ్చాను. నేను మీకు నా వీడియోలో కూడా ఉంటుంది. కాకపోతే అవి సైజులు కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. కుక్కరు అవేంది ఇడ్లీది అన్నీ తెచ్చాను అనమాట. ఇది చిన్నదనమాట, చిన్నది కావాలన్నాడు. నాకు ఇది నచ్చింది, ఇది తీసుకున్నాను అనమాట. బాగుంది చిన్నగా, మనకు చిన్నగా ఇద్దరికి కూడా అన్నం అవుతుంది, ఇద్దరికి ముగ్గురికి అన్నం కూడా అవుతుంది మనకి. 1.5 లీటర్ అనమాట. ఇది మంచిగా చిన్నగా బుజ్జిగా ముద్దుగా ఉంది. మా బాబు తీసుకోమన్నాడు, చిన్నగా ఒకటి తీసుకోమని అన్నాడు. సరే అని ఇది తీసుకున్నాను. పెనీల స్వీట్ అనమాట. ఇవి 4 తీసుకున్నాను అనమాట. ఇవి ఒక రకం, ఇవి 2 రకాలు తీసుకున్నాను అనమాట. మా బాబుకు కావాలని అన్నాడు, అంటే తీసుకున్నాను ఇవి. ఇవేమో అంచు గిన్నెలు, ఇట్లా బుడ్డ గిన్నెలు తీసుకున్నాను. ఇట్లా మంచిగా లోతుగా ఉన్నాయన్నమాట. ఏదైనా మన కూర కొంచెం కొంచెం మనం ఏదైనా వండుకుంటాం కదా, మిగిలితే గింత కూర వండుకున్నా కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. నేను ఈ ప్లేట్లు తీసుకున్నాను అనమాట. మంచిగా అనిపించింది నాకు, కరెక్ట్ సైజులో చూసుకున్నాను. ఇలా పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది. మన టేబుల్ మీద ఇలా పెట్టేసుకుంటే కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. మనకు అదో ఏదో అదో రకం అదో రకం ప్లేట్లు పెట్టుకున్నా బాగుండదు కదా అన్నీ అని ఇది కూడా నేను ప్లేట్లు తీసుకున్నాను. ఇది 5, ఇది 5 తీసుకున్నాను.
5.
ఇవి కూడా 5 ప్లేట్లు తీసుకున్నాను, ఎందుకంటే ఇది మా బాబు కోసమే తీసుకున్నాను. ఇంకో వీడియోలో కూడా ఉంటాయి చిన్న, ఇంకా చిన్నగా ఉంటాయి. అవేమో మెట్రోలో తెచ్చిన, అవి తర్వాత వీడియోలో కనబడతాయి. అవన్నీ మా అందులో కూడా మా బాబు కోసం అని తీసుకున్నాను. ఇవేమో నాకు నచ్చినాయి అనమాట. అందులో అదేమో స్వీట్ తినొచ్చు, ఎంత స్వీట్ పెట్టుకోలేం కదా మనము, కూరల కోసం వస్తాయని మిగిలితే కదా మనకు బీరకాయ ఏదైనా చిన్న చిన్న ఏమైనా వండుకున్నా కూడా ఇలా మిగిలితే వేసుకోవచ్చు. మంచిగా ఈ ప్లేట్ కూడా పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది. టేబుల్ మీద పెట్టుకున్నా కూడా మంచిగా అందంగా కొడతాయి అన్నమాట. అట్లానే ఇట్లా తీసుకున్నాను నేను. ఇది ఒక టీ గ్లాస్ తీసుకున్నాను, మా వారికి తీసుకున్నాను నేను. కొంచెం అంటే ఇది చూడడానికి పెద్దగానే ఉంటుంది, లోపల చిన్నగా ఉంటుంది అనమాట. ఇలాంటిది ఇంకొకటి ఉన్నది కానీ చాలా రోజులు అయిందనమాట, ఒక్కటే తీసుకున్నాను. కొంచెం టీ కొంచెమే తాగడు, కొంచెం ఎక్కువ తాగుతాడు అనమాట. టీ అంటే చాలా ఇష్టం, కొందరికి ఇష్టం ఉంటుంది కదా టీ అంటే. ఈ మా ఆయనకి కొంచెం టీ అంటే ఇష్టం అనమాట. ఇది అందుకే ఇది తీసుకున్నాను. చూడడానికి ఇలా పెద్దగా అనిపిస్తుంది, ఇలా చూస్తే చిన్నగా అనిపిస్తుంది. ఇది ఒకటే తీసుకున్నాను. ఇవేం ప్లేట్లు నేను అంతకు మొదలు వీడియోలో కూడా ఇట్లాంటివి నేను చూపించాను, నా వీడియోలో ఉంటుంది చూడండి.
అంటే ఇవి మా గిన్నెలు వస్తాయి అన్నమాట, 3 గిన్నెలు వస్తాయి. ఏమి లైట్ వెయిట్లోనే ఉన్నాయి ఇవి గిన్నెలు, అస్సలు పగలలేవు. పొయ్యి మీద నేను ఏదానికన్నా ఇప్పుడు బాండి పెడతా కదా, బాండి మీద మనం ఈ ప్లేట్ పెట్టినా కూడా కొన్ని పగులుతాయి అన్నమాట. అట్లా వేడి మీద పెడితే కూడా ఇట్లా మనకు సైడ్లకు పగులుతాయి అన్నమాట. ఇది లైట్ వెయిట్లు ఉన్న పగలలేవు. నేను తెచ్చుకున్నాను. అవి కూడా అప్పుడు 2 ఒకటే తెచ్చాను, అప్పుడు ఏవి పగలలేవు. ఇవి కూడా మంచిగా ఉన్నాయి, ఈ గిన్నెలు కూడా, బుడ్డ గిన్నెలు కూడా మంచిగా ఉన్నాయి. సరే ఇంట్లోకు అని కొన్ని ఉన్నాయి ప్లేట్లని, ఇక పని ఆమె వస్తుంది కదా మాకు అట్లా అని కొన్ని తీసుకున్నాను, 2 ప్లేట్లు తీసుకున్నాను. మనం కడగవలసిన అవసరం. సెట్టుకు 3 ప్లేట్లు వస్తాయి, ఒక సెట్టుకు 3 ప్లేట్లు, ప్లేటుకు ఒక అంచు గిన్నె అన్నమాట. ఇది చిన్న బుడ్డ గిన్నెలు, అందుకే ఇక పని ఆమె వస్తుంది కాబట్టి 2 తీసుకున్నాను. మరి ఆ తల్లిలు సరిపోతలేవు అనమాట. పూట పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం అన్నము, రాత్రి చేసేవరకల్లా మళ్ళీ ఒకసారి ఎప్పుడన్నా అట్లా కడుక్కునవలసి వస్తుంది. అందుకే తీసుకున్నాను, ఎందుకంటే కడగవలసిన అవసరం ఉండదు కాబట్టి తీసుకున్నాను అనమాట. ఇవి అంతే. ఇవండి. ఇప్పుడు ఇంకా వేరేటివి చూపిస్తాను. వేరే బాటిల్స్ తీసుకున్నాను అనమాట. ఇదేమో లైటర్, చాకు, మనకు పీలర్ అనమాట. సెట్తో వచ్చింది. అయితే ఖరాబ్ అయింది అనమాట, లైటర్ ఖరాబ్ అయింది. నేనేం చేసిన అంటే వేడి చేసిన, ఎక్కువ వేడి కింద మంట ఎక్కువ పెట్టేసి ఎక్కువ పెట్టే వరకు అలా పీస్ అనేది ఊడొచ్చేసింది. ఇక మ్యాచెస్తోనే నడిపిస్తున్నాను అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను, ఇంట్లో లేదని. అదే ఇది పప్పు మనకు రుద్దుకుంటాం కదా, పప్పు ఊతి ఎట్లా ఉంటుంది అది అని 2 తీసుకున్నాను. మా బాబు ఒకటి నాకు ఒకటి అవుతుంది అని 2 తీసుకున్నాను. మంచిగా దీంతో ఇట్లా పెట్టేసుకుంటే మంచిగా మ్యాచ్ చేసుకోవచ్చు. ఏదైనా ఆలు అయినా చేసుకోవచ్చు. మనం ఆలు ఉడకబెట్టి ఏమైనా మనము స్నాక్ దేనికన్నా మనం రెడీ చేసుకున్నా కూడా మనకు పప్పుకైనా దేనికైనా పనికి వస్తుందని 2 తీసుకున్నాను. మా బాబు ఒకటి మాకు ఒకటి అవుతుందని. సైడ్కి పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను బాటిల్స్ తీసుకొచ్చాను, చూపిస్తాను. ఒకటి కుర్కురే తెచ్చుకుంది మా పాప, తింటలేదు ఎక్కువ బయట తిండని, ఒకటి తీసుకుంటాను అన్నది, ఒకటి తీసుకున్నది. ఒక పన్నీర్ తీసుకున్నామండి, ఎందుకంటే ఒక పన్నీర్ తీసుకుందామని అన్నాను మా బిడ్డను, మా పాపను. అంటే సరే అని ఒకటి తీసుకున్నా, చిన్నదే తీసుకున్నాము. పెద్దది తీసుకుంటా అంటే వదిలే ఒకటి చిన్నది తీసుకోని అన్నాను. ఇవన్నమాట. ఇప్పుడు బాటిల్స్ చూపిస్తాను. బాటిల్స్ బాగున్నాయి. ఈ సైజు లేకుండా ఇంకా పెద్ద సైజులు ఉంటే కూడా తీసుకుంటుంటే, ఇంకా ఎంత ఉన్నా తీసుకుంటుంటే. ఇది 1 కేజీ పడుతుంది అనుకుంటా, 1 కేజీ బాగుంటుంది. ఇట్లా మంచిగా. ఎందుకంటే ప్లాస్టిక్ మూతలు, స్టీల్ మూతలు వచ్చినాయి, అవన్నీ ఇట్లా పగులుతున్నాయి అన్నమాట. కొన్ని వెరైటీ తీసుకున్నాను వెడల్పోయి, అవి చట్నీకి పెడతాను ఎప్పుడన్నా, కానీ అవి స్టీల్ పగులుతున్నాయి. కానీ ప్లాస్టిక్ మాత్రం బెటర్, మనకు మంచిగా ఉంటాయి, మనకు ఖరాబ్ కావు అన్నమాట. ఇక ఇట్లా మంచిగా తీసుకున్నాను. ఇంకెక్కువ ఉంటే కూడా తీసుకుందు ఇది, ఎందుకంటే నేను మా ఇంట్లో మొత్తం రెడ్ మూతలే తీసుకున్నాను. రెడ్ ఎక్కువ మనకు అట్రాక్టెడ్ ఇస్తుంది అనమాట, లాగా ఉంటాయి అన్నమాట. మనకు రెడ్ మంచిగా అనిపిస్తుంది, మనకు బ్లూ పింక్ అవన్నీ వేరే అనిపిస్తాయి. రెడ్ని చూసే వరకల్లా మన ఫోకస్ అంతా దాని మీదనే ఉంటుంది అనమాట. నాకైతే అట్లాగే ఉంటుంది. ఇవన్నీ తీస్తాను ఒకసారి మొత్తము. మాకు 6 దొరికాయి అన్నమాట, 6 దొరికినాయి. వెతుకుతలేవు అనమాట. ఉంటే ఇంకా హాఫ్ డజన్ కూడా తీసుకుంటుంటే. అన్ని సెట్తో మంచిగా వైట్, నాకు రెడ్ మూతలతోనే ఇష్టం అనమాట. ఎక్కువ మంచిగా కనబడతాయి మాకు సెల్ఫ్లో మంచిగా పెట్టుకుంటే మంచిగా బాటిల్స్ ముందు మంచి రెడ్ కలర్తో మంచిగా కనబడతాయి. వేరే బ్లూ అవి అంటే అవి ఎందుకో నాకు మంచిగా అనిపించాయి అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇష్టం ఉంటుంది కదా. ఇట్లాంటివి నేను చిన్న బాటిల్స్ కూడా తీసుకొచ్చాను. కొంచెం చిన్నగా ఉంటాయి, కొంచెం పెద్దగా కూడా ఉంటాయి, కొంచెం దాంట్లోనే కొంచెం పెద్దగా ఉంటాయి. ఆ వీడియో కూడా ఉందండి చూడండి. చిన్న బాటిల్స్ కూడా రెడ్ మూతలే ఉంటాయి అన్నమాట. అవి కూడా నాకు అలా అవి నచ్చే నేను మళ్ళీ ఇవి తీసుకున్నాను అనమాట. కాకపోతే అప్పుడు ఇంత పెద్ద బాటిల్స్ లేవు అనమాట, అంతే సైజులో ఉండే, చిన్న సైజులో కొంచెం పెద్ద సైజులోనే ఉండే. ఇక ఈ సైజులో లేకుండే. ఈరోజు నాకు 6 బాటిళ్ళు దొరికినాయి అనమాట. మరి ముందు పోతే గిట్లా దొరుకున్నాయేమో కానీ ఈ 6 బాటిల్ అయితే ఈరోజు దొరికినాయి, ఉన్నాయని నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇవేమో మంచిగా ఇట్లా 4 మూలలో వచ్చినాయి ఇట్లా. దీనికి ఏమో ఇట్లా మనకు ప్లాస్టిక్ది వచ్చింది ఇదంతా. దీనికి మంచిగా ఇట్లా డెకరేషన్ లాగా ఇట్లా మంచిగా ఇట్లా వచ్చింది. ఇది ప్లాస్టిక్, అంత ప్లాస్టిక్ మూతలే ఇవి, సీసందేం కాదు, ఇదంతా ప్లాస్టిక్ అన్నమాట. మంచిగా అనిపించింది, లుక్ పరంగా చూస్తే మంచిగా అనిపిస్తుంది. 2 బాటిల్ తీసుకున్నాను అనమాట. ఇది మళ్ళీ 4 మూలలు ఉంటుంది, ఇదేమో మనకు రౌండ్గా అనిపిస్తుంది కదా, ఇది 4 మూలలు మంచిగా అనిపించింది, ఇట్లా తీసుకున్నాను అనమాట. మనకు పప్పులైనా ఏవైనా పోసుకున్నా, మనకు చింతపండు అయినా పప్పులైనా మనకి ఏవైనా బాటిల్స్లో పోసుకునేటివి అవి వేరే ఉంటాయి, ప్లాస్టిక్లో పోసుకునేటివి అవి వేరే ఉంటాయి అనమాట. మనకు మంచిగా ఎండకు మంచిగా కడిగి ఎండకు ఎండబెట్టుకొని ఇందులో నింపు వేసుకుంటే మన పప్పులు ఏవైనా మనము కాజులైనా ఏవైనా ఇష్టం మనకు, కారం పొడి అయినా ఏవైనా వేసుకున్నా కూడా మంచిగా నీట్గా కనబడతాయి అన్నమాట. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది, లుక్ చూస్తే మంచిగా అనిపిస్తుంది.
మా పాప 2 కప్పులు తెచ్చుకుందనమాట. ఇది ఒక కప్పు తీసుకుందనమాట, బాగుంది. ఇంకోటేమో సన్నగా ఉండే ఇట్లా కొంచెము, ఇది మంచిగా వెడల్పు వచ్చింది. ఒక సన్నగా ఉంది కానీ దాని లుక్ అనిపించలేదు. ఇది మంచిగా అనిపించిందని ఇది తీసుకున్నది. ఆమెకు వాటర్ అది తాగుతుంది పొద్దుగల లేవగానే వాటర్, వేడి వాటర్ తాగుతుంది అనమాట. అట్లా తీసుకుంది. ఇది మంచిగా అనిపించిందని తీసుకుంది. ఏం తాగుతుందో ఏమో మరి, పాలు తాగుతుందో ఏం చేస్తుందో కానీ ఇది ఒకటి నచ్చింది మమ్మీ అన్నది. సరే తీసుకోబెట్టా అన్న, తీసుకుంది. ఇంకా అంతేనా? అంతే. బాటిల్స్ ఇవేనండి. ఇక బాటిల్స్ ఇంకా రెడ్ ఉంటే నేను తీసుకుందాం అనుకున్నాను. ఇట్లాంటివి ఉన్నాయి ఇంకా, కానీ నాకు ఇట్లాంటి కన్నా నాకు ఇవే నాకు లుక్ మంచిగా అనిపించినాయి. ఇవి కూడా బాగానే ఉన్నాయి, మంచిగానే ఉంటాయి. ఇవి కూడా చూస్తాను బాగానే ఉన్నాయి ఇవి కూడా, కానీ ఎక్కువ రెడ్డిగా ఉన్నాయి అన్నమాట మా ఇంట్లో. అన్నీ ఒకే రకంగా ఉండాలని నాకు అలా ఇష్టం ఉంటుందని రెడ్ది ఇవే తీసుకున్నాను అనమాట. ఇవి రెండు తీసుకున్నాను అంతే. అవి ఈరోజు ఇవేనండి మేము డిమార్ట్లో తీసుకున్న సామాన్లు. మెట్రోలో తీసుకున్న వేరే వీడియోలో ఉంటుంది, అవి పెట్టినప్పుడు అవి కూడా తప్పకుండా చూడండి. ఇదేమో డీమార్క్ వీడియో, డీమార్ట్లో తీసుకున్న సామాన్లు అన్నమాట ఇవన్నీ. ఇవేనండి ఈరోజు వీడియో సామాన్లు ఇవన్నీ ఇవే తెచ్చాను. టిష్యూ పేపర్లు మర్చిపోయాము అనమాట. మా బాబుకు షార్ట్స్ తీసుకురమ్మన్నాడు, అది కూడా మర్చిపోయాము. ఇంకోటి ఏదో మర్చిపోయాము, వాటర్ బాటిల్స్ తెద్దాం అనుకున్నాము, అవి కూడా మర్చిపోయాము అనమాట. చాలా రష్గా ఉంటుంది, ఎక్కువసేపు నిలబడి నిలబడి యాస్ట్ వస్తుంది. డిమార్క్ పోతే అయితే, మెట్రో పోతే అంత యాస్ట్ అనిపించదు. కాకపోతే తిరుగుడు ఎక్కువ ఉంటుంది అనమాట. అది గల్లు గల్లు లేక అంతా ఉంటుంది, తిరుగుడు ఎక్కువ ఇది ఉంటుంది. ఈ మెట్రోలో అంతా మనకు తొందరగానే అయిపోతుంది తీసుకుంటే మాత్రం. కానీ ఈ డిమార్ట్లో మాత్రం ఎప్పుడు చూడు ఫుల్ ఉంటారనమాట. అంత జనం ఎక్కువ ఉండి మాకు మన వాళ్ళకించి రావడం కష్టం అనమాట. నాకు ఇవన్నీ మర్చిపోయాను, మళ్ళీ పోవాలి, మళ్ళీ కూడా స్వీట్లు తీసుకోవాలి. మా ఇక్కడ పుల్లారెడ్డి స్వీట్కి వెళ్ళాలి. ఆ వీడియోలో మళ్ళీ నేను అవన్నీ తెచ్చినాయని చూపిస్తాను, ఇంకో వీడియో చేస్తాను అది. ఇవేనండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకుంటానండి.